potticitralu YouTube ఛానల్కి స్వాగతం. టాలీవుడ్ని ఒక ఊపు ఊపిన హీరోయిన్లో pooja hegde ఒకరు. అలాంటి బుట్టబొమ్మను గుంటూరు కారం సినిమా నుంచి ఎందుకు తప్పించారన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కెరియర్ ఆరంభంలోనే వరుస ఫ్లాపుల్ని చవిచూసింది ఈ అమ్మడు. దువ్వాడ జగన్నాథం సినిమా సక్సెస్తో కెరీర్ గ్రాఫ్ని రివ్వున ఎగిరేలా చేసింది. ఆ తర్వాత వచ్చిన అరవింద సమేత, మహర్షి, గద్దలకొండ గణేష్, అలా వైకుంఠపురంలో, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ తదితర సినిమాలు ఆమెని స్టార్ హీరోయిన్గా మార్చేశాయి. ప్రభాస్తో కలిసి నటించిన రాధేశ్యామ్, తమిళ స్టార్ విజయ్తో నటించిన బీస్ట్, చిరంజీవి రామచంద్రతో కలిసి నటించిన ఆచ ఆచార్య డిజాస్టర్స్గా మారటంతో ఆమె వైపు చూసేందుకు హీరోలు భయపడ్డారు. సరిగ్గా ఇదే సమయంలో మహేష్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో pooja hegde హీరోయిన్గా సినిమా ఒకటి స్టార్ట్ అయింది. ఆ సినిమా షూటింగ్ దాదాపు ముప్పై రోజులు షూటింగ్ జరిగింది. అదంతా తీసుకెళ్లి చెత్తబుట్టలో వేసి మరో కథని ట్రాక్ పైకి తెచ్చారు. అదే గుంటూరు కారంగా మారింది. కథ మారటంతో హీరోయిన్ క్యారెక్టరేషన్ కూడా మారిపోవడంతో పూజా హెగ్డేని గుంటూరు కారం నుంచి తప్పించారు. అప్పటి వరకు సెకండ్ హీరోయిన్గా ఉన్న శ్రీలీలను మెయిన్ హీరోగా మార్చేశారు. సెకండ్ హీరోయిన్ స్థానంలో మీనాక్షి చౌదరిని తీసుకురావడం చకచకా జరిగిపోయాయి. ఇలా పూజా హెగ్డేని గుంటూరు కారం నుంచి తీసేశారు. దీంతో ఆమె మరో సినిమా అనేది లేకుండా ప్రస్తుతం అయితే చిన్న ఫేడౌట్గా అయిన హీరోయిన్గా మారింది. ప్రస్తుతం ఆమె చేతిలో తెలుగు సినిమాలు ఏమీ లేవు. కానీ బాలీవుడ్లో మాత్రం అడపాదడపా సినిమాలు చేస్తూ ఉంది. ఇలా మళ్ళీ టాలీవుడ్లో మంచి సినిమా పడి, మంచి హీరోతో సినిమా పడి సూపర్ హిట్ కొడితే కానీ తెలుగులో క్యారెక్టర్స్ వచ్చే ఛాన్స్ లేకుండా పోయింది. అది ఫ్రెండ్స్ ఫ్రెండ్ pooja hegde అటు హిందీ బాలీవుడ్లో రీసెంట్గా కూడా మూవీ చేసింది, అది కూడా ఫ్లాప్ అయింది. ఇప్పుడు ఏమని కొంచెం ఏ మూవీ చేసినా ఫ్లాప్ అవుతుందనే సందిగ్ధంలో దర్శక నిర్మాతలు ఆమెపై మక్కువ చూపించట్లేదు. దాంతోపాటు ఆమె రెమ్యునరేషన్ ఎక్కువగా తీసుకుంది అన్న ఒక వాదన కూడా ఉంది. ఇప్పుడు అదంతా పులిస్టాప్ పెట్టి ఇప్పుడు క్యారెక్టర్ బాగుంటే ఎంత అమౌంట్కైనా చేస్తానన్నట్టు సిద్ధంగా ఉందని తెలుస్తుంది. చూద్దాం, pooja hegde మళ్ళీ దారిలో పడి మంచి బ్లాక్ బస్టర్స్ కొట్టి మంచి సినిమాలు చేస్తుందని చూద్దాం. ఈమె గ్లామర్ కూడా యంగ్ యూత్కి బాగా అట్రాక్షన్గా ఉంది. కాబట్టి సు pooja hegde మంచి సక్సెస్ సాధించి బ్లాక్ బస్టర్ అని కోరుకుంటూ friends, please subscribe my channel, like and share. Thank you friends, please subscribe.